నమస్కారం జేపీ న్యూస్ జెపిన్యూస్కో స్వాగతం వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మంగళవారం సాయంత్రం తమ బంగ్లాలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు మినహా ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించిన ఎన్నికల కమిషనర్కు అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు అదేవిధంగా తమ గెలుపు కోసం ఆహార్ నీసలు కష్టపడిన ప్రజలకు నాయకులకు కార్యకర్తలకు వాలంటీర్లకు ధన్యవాదాలు తెలియజేశారు జూన్ నాలుగవ తేదీ జరగబో ఎన్నికల కౌంటింగ్ లో ఇరవై వేల ఓట్ల మెజారిటీతో తాను గెలవస్తున్నట్లు ధీమా వ్యక్తం చేశారు ఫలితాల అనంతరం ఎమ్మెల్యేగా వెంకటగిరి ప్రజానికానికి ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా పాటిస్తానని హామీ ఇచ్చారు వెంకటగిరి పట్టణంలోని ఆకతాయలు అంబేద్కర్ విగ్రహాన్ని విధ్వంసం చేయడం హేయమైన చర్యగా ఖండించారు అధికారంలోకి రాగానే విగ్రహ ఏర్పాటుతో పాటు అంబేద్కర్ భవనాన్ని నిర్మిస్తానని హామీ ఇచ్చారు ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ ప్రబంజనం ప్రభంజనం సృష్టిస్తుందని జగన్ విశాఖలో ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలిపారు ఓటమి భయంతోనే టీడీపీ ఎన్నికల్లో అల్లర్లకు తెర తీసిందన్నారు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు ఒకేసారి ఒకే రోజు జరగటం చిన్నపాటి ఘటనలు రాష్ట్రంలో ఉన్న చాలా వరకు ప్రశాంతంగా జరగటం జరిపించినందుకు ఎలక్షన్ కమిషన్ వారిని అభినందించాలి ఓడిపోతున్నాం అన్న భయంతో ప్రతిపక్షం జరగటం చిన్నపాటి ఘటనలు రాష్ట్రంలో ఉన్న చాలా వరకు ప్రశాంతంగా జరగటం జరిపించినందుకు ఎలక్షన్ కమిషన్ వారిని అభినందించాలి ఓడిపోతున్నామన్న భయంతో ప్రతిపక్షం అరాచకాలకు తెరలేపి కొన్ని హింసాత్మక ఘటనలు జరిగిన త్వరగానే కంట్రోల్ చేయటం నష్టాన్ని నివారించటం ఎలక్షన్ కమిషన్కి అభినందన తెలపాలి వెంకటగిరి నియోజకవర్గం నిన్న రాత్రి పోలింగ్ ముసే సమయానికి దాదాపు ఎనభై శాతం ఓటు వినియోగించుకోవడం జరిగింది ఈసారి ఊహించినట్టే మహిళలు వృద్ధులు వికలాంగులు పెద్ద సంఖ్యలో రావటం ఆలస్యం అవుతున్నా కూడా వెయిట్ చేసి మరీ ఓటు హక్కుని వినియోగించుకోవటం ఇక్కడ గమనించదగ్గ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇక్కడ పోటీ చేయమన్నప్పుడు ఇరవై ఐదో తారీఖున నామినేషన్ వేయడం జరిగింది అది వరకు దాని తర్వాత నియోజకవర్గ నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ నా ఎన్నికల ప్రచారంలో పాల్గొని నాకు సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరీ ముఖ్యంగా నా సైన్యం అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్పారు వాలంటీర్స్ని ఫ్రంట్ లైన్ వారియర్స్ అని నేను చెప్తుంటాను రాజీనామా చేసి మరీ పార్టీకి పార్టీ అభ్యర్థిగా నాకు ముందుకొచ్చి సాయం చేసినందుకు ప్రతి ఒక్క వాలంటీర్కి నా కృతజ్ఞత తెలుపుకుంటూ ఇదివరకే పార్టీ పరంగా వ్యక్తిగతంగా కూడా వారికి హామీ ఇవ్వటం జరిగింది భరోసా ఇవ్వటం జరిగింది దానికి నిబద్ధుడున్నాయి వారిని చూసుకునే బాధ్యత నాదని మరోసారి పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు మన వెంకటగిరిలోనే కాకుండా వెంకటగిరి నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది భారీ మెజార్టీలతో అలాగే ఎంపీ గురుమూర్తి గారు ఇదివరకటి కన్నా ఎక్కువ మెజారిటీతో గెలవబోతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరోసారి జూన్ నాలుగు తర్వాత ఏర్పడబోతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఇది క్లుప్తంగా అందరికీ తెలిసిన విషయాలు మీ ద్వారా మరోసారి ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను ప్రజలందరికీ పేరు పేరున వెన్ను కూడా లెక్క చేయకుండా బూత్కొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను బలపరిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ వెంకటగిరి పట్టణంలో ఆకుతాయలనాల మత విద్వేషాలు పెంచడానికి చేసిన ఈ దుశ్చర్య అనాల అంబేద్కర్ గారి విగ్రహాన్ని డ్యామేజ్ చేసినందుకు ఈ ఆ చర్యని ఖండిస్తూ ఇది ఒక హేయమైన చర్య మా కౌన్సిలర్స్ని పంపించడం జరిగింది పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరాను ముందు ఒక రిపోర్ట్ ఇచ్చి అసలు దీనికి బాధ్యులు ఎవరో కూడా నిగుతేల్చాలని జరిగింది ఇదివరకే దానికి సంబంధించిన స్థలంలో ఒక అంబేద్కర్ భవన్ కావాలని కోరారు ఆ రోజే మాట ఇచ్చాను ప్రభుత్వంతో మాట్లాడి దానికి అనుగుణంగా అక్కడ అంబేద్కర్ భవన్ అనేది ఏర్పాటు చేస్తామని ఆ మాటకి కట్టుబడి ఉన్నాను మరోసారి తెలియజేసుకుంటున్నాను జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్టోబర్ నైంటీ వన్లో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీగా ఉన్న దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని నామకరణం చేయడం జరిగింది చాలా మందికి తెలియదు ఇది జనార్దన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారి రచనలన్నా ఆయన స్ఫూర్తి అన్న ఆయన స్ఫూర్తి తీసుకునే రాజకీయంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనగాని వర్గాన్ని ఎలా పైకి తీసుకురావాలనే ఆలోచనతో దగ్గర చేసుకున్న వ్యక్తి ఈ వర్గాల్ని తప్పకుండా నా వంతు నేను నిలబడి తినేది అక్కడ అంబేద్కర్ భవన్ ఆ స్టాచ్యూ కూడా పునర్నిర్మిస్తామని తెలియజేసుకుంటున్నా వెంకటగిరి ప్రజలకు దళిత నాయకులకు సంఘాలకు అలాగే ఇలాంటి చర్యలు నిన్నెన్నడూ జరగకూడదని హెచ్చరిస్తూ మరోసారి ఎన్నికలు నిన్న జరిగితే ఈరోజు నియోజకవర్గ నలుమూల నుంచి నాయకులు రావడం జరిగింది సంతోషంగా విషయాలు అందరం పాల్గొంచుకున్నాం వర్షం పడింది శుభ సూచకంగా మేము ఎప్పుడూ భావిస్తాం శుభసూచకం దేనికంటే జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ముఖ్యమంత్రి కాబోతున్నారు మీ ద్వారా తెలియని వారికి కూడా అందరికీ తెలియజేస్తూ మరోసారి కృతంగా తెలుసుకుంటూ ధన్యవాదాలు